ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణదేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు. నాయన శిష్య, ఈ మతాల లక్షణములను ఇంకగా ఇంకా చక్కగా వినము. బలధన విద్యాధైర్యంబులు చక్కదనంబు సత్వబుద్ధ్యాద్యుతులన్ కలలో ఇవి లేని మనుష్యుల జగమును తనను తాను చూచి మానవుడు మేల్కనేనేని చూడలేడొక్కడు. కలమేల్కాలెరుక బయలుల కట్లా జత గూర్చి కలమేల్కాలెరుక బయలుల కట్లా జత గూర్చి కల ఎరుకలను దేశీ కులచే వీడితే చాలు సూచి మానవుడు మేల్కనేనేని చూడలేడొక్కడు. ఆయన శిష్య, లోకములో బలవంతులను, విద్యావంతులను, ధైర్యవంతులను, రూపవంతులను, సద్గుణ సంపన్నులను, బుద్ధిమంతులను, ఇవి ఏమీయూ లేని మనుజులను ప్రపంచమును తన్ను తాను కలలో చూసి మేల్కొనిన మానవుడా మెలకువలో కలలో తోచిన వానినేమియు చూచుటలేదు. ఆ విధముగానే ఎరుకయను కల గనుచున్న మనుజుడు ఆ ఎరుకయను కలలో సమస్త చరాచరములు అనే ఎరుగుచున్నాడు. అచల గురువు అనుగ్రహము వలన పరిపూర్ణ మేల్క పొంది ఎరుకయను కల విడచి పెట్టిన వాడింకొక దానిని చూడలేదు. ఎరుకయను కలలో దోచిన సమస్త ప్రపంచము ఎరుకతోనే లేకపోవుచున్నది. ఈ విధముగా కలమేల్క నెరుక బయలులకు సమత్వము చేసి లేని కల ఎరుకలను విడిచిపెట్టినచో మెలకువ బయలు స్వతసిద్ధముగా నుండును. నాయన శిష్య, లోకములో బలవంతులను, విద్యావంతులనే వాళ్ళని, ధైర్యవంతులనే వాళ్ళని, రూపవంతులు అనే వాళ్ళని, సద్గుణ సంపన్నులను అనేవాళ్ళని, ఇంకా బుద్ధిమంతులనే వాళ్ళని, ఇవి ఏమీ లేని మనుజులను, ప్రపంచమును తన్ను తాను కలలో చూసి మేల్కొనిన మానవుడా మెలకువలో కలలో తోచిన వానినేమియు చూచుట లేదు. మనకి ఒక స్వప్నము వచ్చింది నిద్రపోయేటప్పుడు. ఆ స్వప్నములో ఇట్లానే ఈ మన లోకములో చూసే ఇట్లా బలవంతులని, విద్యావంతులని, ధైర్యవంతులని, రూపవంతులని, సద్గుణ సంపన్నులని, బుద్ధిమంతులని, చెడ్డవాళ్ళని, ఇవన్నీ రకాలుగా స్వప్నంలో మనం కలగంటూ ఉంటుంటాం. ఆ కలలో ఇవన్నీ కూడా మనకి నిజంగానే తోస్తూ ఉంటాయి అన్నమాట. అయితే తన్ను తాను కలలో చూసి మేల్కొనిన మానవుడా మెలకువలో కలలో దోసిన వానిని ఏమీ చూచుట లేదు. ఇక్కడ ఈ అన్నీ కూడా, ఈ వికారాలన్నీ కూడా తన్ను తాను ఇక్కడ ఇటువంటి ఈ లోకములో ఎన్ని రకాలుగా, ఎన్ని చిత్ర విచిత్రములుగా, ఒక్కొక్క దానికి ఒక్కొక్క రకమైన ప్రత్యేకతగా ఉండే యొక్క లక్షణాలు ఏవైతే ఉండయో, ఈ ఎన్ని ఏదైతే తన్ను తానుగా అంటే జ్ఞానస్వరూపంగా ఆత్మరూపవకంగా మారిన ఏ నరుడైతే ఉన్నాడో ఆ నరుడు ఈ కలలో చూసిన చూసేటప్పుడు కూడా తను తానుగానే మిగిలి ఉండటం అనేది జరుగుద్దన్నమాట. ఈ ఏ నిజము అని అక్కడ కలలో కూడా నమ్మడు. నిజము అంటే ఏ విధంగా ఉంటుందంటే ఈ తన్ను తను తనను తానుగా చూసే అంటే తన రూపకంగా ఉండి మిగిలి ఉండే యొక్క స్వరూపం కోల్పోతేనే ఈ నిజము అని మనకి అక్కడ ఏర్పాటు జరుగుద్దన్నమాట. ఇక్కడ ఒకటే మనకు గుర్తు, ఈ జాగ్రత్త అవస్థలో కానీ ఈ ప్రపంచంలో ఏవైనా సరే సమస్తం మొత్తం కూడా చూస్తూ ఉన్నప్పుడు తన రూపకం అంటూ వదలకుండా ఉండ ఏ మహనీయుడైతే ఉన్నాడో అప్పుడు ఇవన్నీ కూడా అన్నీ చూస్తూ ఉన్నప్పటికి కూడా ఏటికి సంబంధం అంటూ లేకుండా ఉండటం అనేది జరుగుద్ది. మరి చూస్తూనే ఉంటాడు, కానీ ఏటికి కూడా సంబంధం అంటూ ఉండదు. ఎందుకు? నిరంతరం తన స్వరూపం కాడే తను నిలబడి ఉంటాడు కాబట్టి, తన స్వరూపం కాడే తానయ్యే ఉంటాడు కాబట్టి అప్పుడు తనతో చూసా తన స్వరూపం దేనికి అంటేది కాదు. ఆత్మస్వరూపం అనేది అందువల్ల దేనికంటేది కాదు. అది మనకి గీతలో కూడా ఒక శ్లోకం ఉన్నది, అది కత్తులతో తెగేది కాదు, నీటితోటి తడుపబడేది కాదు, ఎండకే ఎండింపబడేది కాదు. ఈ విధంగా దేనికి కూడా సంబంధము లేకుండా ఉండే యొక్క స్వరూపము ఆత్మ యొక్క స్వరూపము. ఆత్మస్వరూపంగా ఉండి ఏదైతే ఇది ఆత్మాకార వృత్తిగా ఈ ప్రపంచాన్ని ఎవరైతే చూడగలుగుతారో అప్పుడు ఈ ఆత్మాకార వృత్తిగా చూసిన చేయ చూసినప్పుడు చేసినప్పుడు ఈ వృత్తి అంతా కూడా తనకు ఏదీ కూడా గోచరించదు. ఎందుకు? ఆత్మ యొక్క స్వరూపము ఏమీ లేనిది, ఏమీ లేనిదా కాదు, మొత్తానికి మళ్ళీ ఆధారమైన స్వరూపం, సర్వానికి ఆధారమైన స్వరూపము ఏమీ లేని యొక్క స్వరూపం. అందువల్ల అటువంటి తన స్థితిని తన రూపకాన్ని వదలకుండా ఏ మహనీయుడైతే ఉండి ఈ ప్రపంచాన్ని మొత్తాన్ని కూడా ఈ తీరుగా ఇక్కడ బలవంతులని, గుణవంతులని, విద్యావంతులని, ధైర్యవంతులని ఇన్ని రకరకాలుగా కనీసం చూసినప్పటికీ కూడా తను ఏనికి కూడా దాంట్లో మిళితం అవ్వకుండా ఉంటాడు. అదేవిధంగా కలలో చేసిన కలలో జరిగినా కూడా అదే, కలక కానీ జాగ్రత్తకు కానీ ఎలాంటి వ్యత్యాసం అంటూ లేనే లేదు జ్ఞానికి. ఎందుకు అంటే కలనే మిగిలి చూడటం చూసే యొక్క స్వరూపము ఆత్మస్వరూపమే. ఇక్కడ జాగ్రత్తలో కూడా మిగిలి చూసే యొక్క స్వరూపము ఆత్మస్వరూపమే. దీనికే చిన్న ఉపమానం అనేది మనం ఇక్కడ చెప్పుకుందాం. ఒక గురువుగారి దగ్గర ఒక శిష్యులు ఒక ఇద్దరు శిష్యులు గురువుగారి దగ్గర సాధన చేస్తూ వాస్తవమైన ఈ బ్రహ్మతత్వాన్ని పొంది ఆ గురువు దగ్గర నుంచి బయటికి రావటం అనేది జరుగుద్ది.
ఆ గురువు దగ్గర నుంచి బయటకు వచ్చిన శిష్యులు ఇద్దరు కూడా, ఒకరు సన్యాసి, అంటే భార్య బిడ్డలు అంటూ ఏమీ లేకుండా ఇక తను సన్యాసిగా ఉండ ఆయన ఒక ఆయన, ఒక ఆయన భార్య బిడ్డలు తను పొలము పుట్ర అన్నీ కలిగిన యొక్క సంసారి. అంటే ఈ భౌతిక సంబంధించిన సన్యాసి అంటే ఒకరు, సన్యాసం అనేది భౌతికాన్ని లేకుండా ఉండే సన్యాసి ఒకరు, ఈ భౌతికంతో కూడుకున్న మొత్తం ఈ సంసారం ఏదైతే ఉందో దీంతో కూడుకున్న ఒక్క ఒకరు ఇంకొకరు. వీళ్ళ ఇద్దరు శిష్యులు కూడా గురువు దగ్గర ఉత్తీర్ణత చెంది వాళ్ళు బయటికి రావటం అనేది జరుగుద్ది. సరే, ఈ సంసారి ఏం చేస్తూ ఉంటాడు అంటే తన ఊరిలో తన భార్యతోటి తన బిడ్డలతోటి ఇక్కడ వ్యవసాయం చేసుకుంటూ తన జీవన గమనం అనేది జరుపుతూ ఉంటాడు. తర్వాత అదేవిధంగా తన గమనం జరుగుతూ ఉంటే ఒకరోజు ఆ సన్యాసి తన బాల్యమిత్రుడైన సన్యాసి ఏం చేస్తూ ఉంటాడంటే, సన్యాసి అంటే ఒక ఊరిలో ఒక్కరోజు మాత్రమే తను ఉండటం జరుగుద్ది. ఆ ఊరిలో ఆ ఒక్కరోజు ఉన్న తర్వాత రెండవ రోజు ఇంకొక ఊరికి ప్రయాణం అంటూ చేసి వెళ్ళిపోతూ ఉంటుంటాడు. అది సన్యాసం అంటే. అయితే ఆ సన్యాసి ఆ మార్గదర్శి ఆ మార్గాన వీళ్ళ ఊరు మార్గాన ఈ సంసారి అనే ఊరు మా ఊరు మార్గాన ప్రయాణం చేస్తూ వస్తూ ఉంటాడు. ఆడకు రావటంతో ఓహో, నా బాల్యమిత్రుడు ఇక్కడ ఉన్నాడు కదా, అయినా ఒకసారి పలకరించుదాం, కబురు చేస్తాము అని అక్కడ ఊరికి బయట ఒక పెద్ద కాలవ అనేది ఒక నది ఉంటుందన్నమాట. ఆ నది ఉంటే ఆ నది బయట ఉండి అక్కడికి తన బాల్యమిత్రుడి దగ్గరికి కబురు పంపుతాడు. కబురు పంపి ఈ తీరుగా ఈ మార్గాన నేను వెళుతూ ఉన్నాను, ఇక్కడికి వచ్చినాక నువ్వు గుర్తుకొచ్చావు, అందువల్ల నీ కబురు పంపాను అని చెప్తాడు. అయితే తను ఏం చేస్తాడు ఈ సంసారి, అయితే ఆ కబురు మళ్ళీ తనకేం చెప్తాడంటే, నువ్వు అక్కడే ఉండు, ఈరోజు అనేది భోజనం అనేది మా దగ్గర నుంచే నీకు భోజనం అనేది వచ్చుద్ది, నువ్వు భోజనం చేసి ఎన్నో రోజులకి మనం కలుసుకున్నాము కాబట్టి నువ్వు ఈరోజు మా ఆతిథ్యాన్ని తీసుకోవాల్సిందే, స్వీకరించాల్సిందేనని ఈ సంసారి అనేది తనకి బాల్యమిత్రుడైన సన్యాసికి కబురు నమ్ముతాడు. అయితే ఇక భార్యకు చెబుతాడు తను ఏమని, నా బాల్యమిత్రుడు మా గురువుగారి దగ్గర మేము శిష్యులుగా ఉండి ఎంతో అన్యోన్యంగా ఉండేవాళ్ళము, కాబట్టి ఈ మార్గాన వెళతా నా గుర్తొచ్చి కబురు పంపాడు, ఈరోజు నేను భోజనం అనేది మన ఇంటికాడి నుంచే వస్తుందని చెప్పి ఉండమన్నాను. అక్కడ పలానా మన ఊరు చివరన కాలవ ఏదైతే ఉందో ఆ పెద్ద కాలవకే ఆ దరి ఒక చెట్టుండి అక్కడ ఉన్నాడు, నువ్వు ఈరోజు భోజనం అనేది ఆయనకి సంపూర్తిగా ఇంకా రెండు కూరలు అదనంగా చేసి భోజనం తయారు చెయ్యి అంటాడు. అప్పుడు ఆమె భార్య సరే అదేవిధంగా భోజనం ఆ సన్యాసికి భోజనం అనేది తయారు చేయటం అనేది జరుగుద్ది. జరిగిన తర్వాత ఏం చెప్తాడు అంటే, నువ్వు తీసుకెళ్ళి నువ్వే తీసుకెళ్ళి ఆయనకి వడ్డించిరా అని చెప్తాడు. అప్పుడు ఆమె ఏం చేస్తుందంటే, సరే బాగానుంది, నేను నన్నే తీసుకెళ్ళమని చెప్తున్నావు, అక్కడ కాలువ అనేది ఆ నది ఉన్నది కదా, దాంట్లో దిగెళ్ళాలి అంటే వీలుగాని పని, అది దాని ఉధృతం అనేది బాగుగా ఉధృతంగా అది పారుతూ ఉంటుంది, దిగితే కొట్టుకుపోవటం అనేది జరుగుద్ది, ఏ విధంగా నది దాటాలి అని తన భర్తను అడుగుద్ది. అప్పుడు తన భర్త ఏం చెప్తాడు అంటే, నీవు సంసారమెరుగని సన్యాసి దారియుమున్నాడు అని ప్రార్థన చెయ్యి అని చెప్తాడు. సరే, ఇక అప్పుడు ఆ సన్యాసికి వండిన వంటకం తీసుకొని ఆ నది దగ్గరికి పోయి, అమ్మా, సంసారమెరుగని సన్యాసి ఆ దరి ఒడ్డు చేరేదానికి దోవ ఇవ్వమన్నాడు తల్లి అని ప్రార్థించుద్ది. అప్పుడు ఆ నది అనేది దావిచ్చుద్ది అన్నమాట. ఆ నది దావిచ్చిన తర్వాత దిగెళ్ళి తర్వాత ఆ దరి ఉండ సన్యాసికి తను తీసుకొచ్చిన పదార్థం మొత్తం కూడా దగ్గరుండే వడ్డించి పెట్టుద్ది. తను మొత్తం కూడా శుభ్రంగా మెతుకంటూ లేకుండా శుభ్రంగా తింటాడు. సరే, మళ్ళీ తిన్న తర్వాత ఇక అక్కడికి తనకి అనుమానం వచ్చుద్ది. సరే, ఈ దరికి వచ్చేదానికి నా భర్త ఏమి సన్యాసము సంసారమెరుగని సన్యాసి దావయముంటే నది దావిచ్చింది, సరే వచ్చాను బాగానే ఉంది, ఇప్పుడు మరి ఆ దరికి వెళ్ళాలంటే ఏం చెయ్యాలి? సరే, ఇక్కడ మా భర్తగారైన బాల్యమిత్రుడున్నాడుగా, ఆయన అడుగుతామని చెప్పు అని అడుగుద్ది. అడిగితే ఆ సన్యాసిని అడిగితే ఆ సన్యాసి ఏం చెబుతాడు అంటే, ఇట్లా జరిగింది స్వామి అని చెబితే ఆ సన్యాసి, అమ్మా నీవు నిత్య ఉపవాసి దావయమున్నాడు అని చెప్పడుగు చెప్పమ్మా అని అడిగి చెప్తాడు. సరే అని అనుకుంటుంది. ఆ వంతున ఆ నది దగ్గరకు పోయి, అమ్మ నిత్య ఉపవాసి దావయమున్నాడు తల్లి, దావయ్యి నేను దిగెళ్తాను అని చెప్పుద్ది. అట్లానే దావ ఈయటం జరుగుద్ది, నది దిగి యువతలకు వచ్చుద్ది. ఇక వచ్చి నది దాటిన కాడి నుంచి ఇక ఆ మనిషికి ఒక అనుమానం అనేది, ఒక ఆలోచన అనేది తయారైంది. ఏ విధంగా ఆలోచన తయారైంది? మా ఆయన చూస్తే, నా భర్త చూస్తే సంసారమెరుగని సన్యాసి అని చెప్పాడు. ఏ విధంగా ఇతనికి సంసారం ఎరుగని సన్యాసి? ఇక నేనంటే భార్యనుండాను, లేకపోతే మనకు పిల్లలుండారు, మాకు పొలము కూడా ఉంది, నిరంతరం ఆ పొలం దున్నుకుంటూ మా జీవన గమనం అనేది చేస్తూ ఉంటాము. ఏ విధంగా ఈయన సంసారం ఎరుగని సన్యాసి అయ్యాడు అనే ఒక అను ఆలోచన తయారవుద్ది. సరే, ఇది ఎట్లా ఉన్నది? ఆయన చూస్తేనేమన్నా భోజనం నేను తీసుకెళ్ళిన పదార్థం మొత్తం మెతుకు కూడా కింద పోకుండా మొత్తం నా ముందే తిన్నాడు. తిన్న తర్వాత ఒక్క మెతుకైనా లేకుండా తిన్న తర్వాత నిత్య ఉపవాసి అని ఆయన అంటున్నాడు. అసలు ఏమిటిది ఇది? వీళ్ళిద్దరి దగ్గర ఉండ వీళ్ళు చెప్పిన మాటలకి వీళ్ళు జరిగిన సంఘటనకి ఏమైనా సంబంధం ఉందా అనని అనుమానం వచ్చుద్ది ఆ మనిషికి. అప్పుడు ఇంటికి భర్త దగ్గరికి పోతున్నాం కదని భర్త దగ్గరికి పోద్ది. ఆ భర్త దగ్గరికి పోయిన తర్వాత ఈ రకంగా మీరు అన్నారే, ఇది ఏ పాటి నిజము అంటే, అదంతా నీకెందుకులే, నీ పనేదో నువ్వు చూసుకోమని చెప్పి ఆ భర్త దాటేస్తాడు. వీలుగాని పని. ఆడవాళ్ళకి పట్టుదల వచ్చిందంటే ఎటువంటి పరిస్థితుల్లో ప్రాణాన్నైనా వదులుతారు కానీ ఆ పట్టుదలను వదల వదలరు. అటువంటి ఏదేమైనా సరే నాకు ఈ సంగతి తెలియాల్సిందే అని గట్టిగా పట్టుకుంటుందన్నమాట. అప్పుడు సరే, నీకు ఇంత గట్టిగా అది తెలుసుకోవాలని అనుకుంటున్నావు కాబట్టి నేను ఒక కండిషన్ పెడతాను, ఆ కండిషన్ నువ్వు వింటే దీనికి సమాధానం దొరుకుద్ది అంటాడు. ఏదైనా పెట్టు, నేను వింటానంటది. సరే, మన ఊరిలో ఈరోజు సాయంత్రము ఇక్కడ తోలుబొమ్మల ఆట అనేది ఆడుతూ ఉన్నది. ఆ తోలుబొమ్మల ఆట కాడక ఇల్లు నేను కుండ నిండా నీళ్లు పోసి నీ నెత్తి మీద పెట్టి పంపుతా. పంపి ఆ తోలుబొమ్మల ఆట చూసి నువ్వు ఇంటికి వచ్చేటప్పటికి కుండలో ఒక బొట్టు నీళ్ళైనా కింద పడకుండా ఉండాలి, కింద పడకుండా ఉండాలి. కిందగానే బొట్టు నీళ్ళు పడ్డాయి అంటే నీ వెనకూడితే ఒక మనిషిని కూడా పంపుతా, కత్తిచ్చి ఆ కత్తితోటి నీ శిరచ్ఛేదన చేయమని చెప్పి పంపుతాను. దానికి నువ్వు ఒప్పుకుంటే దీనికి సమాధానం వచ్చుద్దని చెప్తాడు. సరేనని ఒప్పుకొని వెళ్ళుద్ది. ఒప్పుకొని వెళ్ళినాక ఇక ఆ కుండ మేలో నీళ్ళు తొనకకుండా ఒక్క సుక్క కూడా కింద పడకుండా నేరుగా పోయేటప్పుడు అక్కడ తోలుబొమ్మల ఆట దగ్గర నుంచొని ఆ తోలుబొమ్మల ఆట తెల్లవార్లు కూడా చూస్తూ అక్కడ కూడా కుండలో నీళ్లు బొట్టు కింద పడకుండా అక్కడ నుంచొని చూసి ఇంటికి వచ్చుద్ది అన్నమాట. ఇంటికి వస్తే తర్వాత తోలుబొమ్మల ఆట ఎట్లా చూసావు, ఎట్లా ఉంది అని చెప్పి భర్త అడుగుతాడు. అడిగితే, ఎక్కడ చూశాను నేను తోలుబొమ్మల ఆట, నాకు తెల్లవార్లు కూడా నా నెత్తి మీద ఉండ ఈ కుండలో నీళ్ళు బొట్టు నీళ్ళు క్రింద పడితే ఈ ఎక్కడ నా శిరచ్ఛేదన వద్దని అదే భయంతో నేను ఆ కొండంకే చూస్తూ ఉన్నాను, ఉండటానికి ఎదురే ఉన్నాను, తోలుబొమ్మలాట ఎదురే, కానీ నేను తోలుబొమ్మలాట నాకు ఏమీ కనపడలేదు అని సమాధానం ఇచ్చుద్దంట్ల. అట్లానే అదే విధంగా నేను నువ్వు భార్యవని సంసారము చేస్తూ బిడ్డలతోటి మొత్తం కూడుకున్నప్పటికీ కూడా నిరంతరం భగవంతుని యొక్క తత్వాన్నే చూసుకుంటూ ఇదంతా చేస్తూ ఉన్నాను. అందువల్ల నాకు ఇది ఏమీ కనపడటం లేదు, ఇదేమీ వినపడటం లేదు, భగవంతుని యొక్క తత్వమే ఒకటి నాకు కనపడుతుంది, వినపడుతుంది, అందువల్ల నేను సంసారం ఎరుగని సన్యాసిని అని చెప్తాడంట. అయితే మరి ఆయన ఎట్టా నిత్య ఉపవాసి మొత్తం తిన్నాడు కదా అని అని అంటే ఆయన కూడా ఏమి తిన్నా, ఏమి తిరిగి నడిచినా, ఏమి కదిలినా సర్వం భగవంతుని యొక్క తత్వంతో తినటం జరుగుతూ ఉన్నది, తిరగటం జరుగుతూ ఉన్నది, నడుస్తూ జరుగుతూ ఉన్నది. కాబట్టి తనుగా ఏమి తినలేదు, తనుగా ఏమి అది మొత్తం కూడా నడవలేదు. అందువల్ల అది భగవంతునికి అర్పించినప్పుడు తనంటూ లేడు కదా, అప్పుడు తను ఉంటే కదా నేను తిన్నాను అనుకుంటానికి, ఆ విధంగా ఆయన ఉండాడని చెప్తాడంట. అట్లానే ఈ లోకములో ప్రతి ఒక్కరూ కూడా ఏ విధంగా ఉంటారో ఆత్మస్వరూపమైన ఏ మహనీయులైతే ఉంటారో వాళ్ళు ఈ లోక వ్యవహారం మొత్తం సలుపుతూ ఉన్నప్పటికీ కూడా ఆ విధంగా ఇప్పుడు ఆ స్త్రీ ఏ విధంగా తోలుబొమ్మలాట చూస్తూ తోలుబొమ్మలాట ఏమీ కనపడకుండా అది మొత్తం దగ్గరుండి కూడా చూడకుండా ఎట్లయితే వెళ్ళిద్దో అట్లానే ఆత్మతత్వం ఎరిగిన మహనీయులు ఈ లోక వ్యవహారాలు ఎన్ని చేస్తూ ఉన్నప్పటికీ కూడా ఒక్కదానితో కూడా ఏమి సంబంధము లేకుండా ఏది అన్నీ చేసి కూడా ఏమి చేయని దాని కింద ఉండి జీవించటం అనేది జరుగుతూ ఉంటుంది. ఓం తత్సత్.